Audio Jungle.
People who have their immediate family abroad, they try to use the time difference where they're sleeping in the U S or elsewhere to utilize that time to threat, uh, like, you know, give kind of threats or kind of scare you. Trying to, like, trying to say that they're
Only to software and cyber. If you look at, for example, people building this building or, you know, people doing civil engineering, building bridges, they don't build the bridge and then say, hey, um,
ఈరోజు సిఐఐ వారు, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ వారు వైజాగ్లో సైబర్ సెక్యూరిటీ మీద కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఈ కాన్ఫరెన్స్కి నన్ను కూడా స్పెషల్ గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద ఆహ్వానించారు. ఈ చాలా మంచి మంచి కంపెనీస్ వాళ్ళు, different different big big companies వాళ్ళు అంతా వస్తున్నారు. ఇప్పుడు ప్రాబ్లము సైబర్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం చాలా స్పీడ్గా డిజిటలైజేషన్లోకి వెళ్తున్నాము. ఆ, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో విజనరీ సీఎం అయిన, అలాగే మన డైనమిక్ లీడర్ లోకేష్ గారి నాయకత్వంలోనూ, లోకేష్ గారి IT and ministry గారి చేతుల్లోంచి అత్యంత ఫాస్ట్గా గ్రో అవుతుంది మనకి మనకి డిజిటై డిజిటలైజేషన్. త్వరలోనే ఆ, మన ఇండియాలోనే నెంబర్ వన్ స్టేట్ కింద ఉంటుంది డిజిటలైజేషన్లో. అండ్ అలాగే మనకి ఎందుకంటే ఎన్నో సర్వీసెస్ కూడా ఇప్పుడు ఈ మధ్య మీ అందరికీ తెలుసు, వాట్సాప్లో కూడా ఏడు వందల పైగా సర్వీసెస్ మనకి ఇస్తున్నారు. డైరెక్ట్గా పీ పీపుల్ సర్వీసెస్ని ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా క్వాంటమ్ వ్యాలీ వస్తుంది. రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఇనిషియేటివ్స్ అన్ని తీసుకుంటున్నాం. సో మొత్తం ప్రభుత్వం మొత్తం డిజిటైజేషన్ మీద పేపర్లెస్ గవర్నమెంట్ కింద రన్ రన్ అయ్యే పరిస్థితికి వచ్చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి టైంలో సెక్యూరిటీ అనేది మనకు అత్యంత ఇంపార్టెంట్. సెక్యూరిటీ అనేది రాంగ్ పీపుల్ హ్యాండ్స్, సైబర్ ఈ డేటా అనేది రాంగ్ పీపుల్ హ్యాండ్స్లో పడితే ఏమవుతుంది అనేది మనం గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం. ఈ సైబర్ థ్రెట్స్ మామూలుగా కామన్ పీపుల్ దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్లోబల్ కంపెనీస్ దాకా ఉంటాయి. బేసికల్ అంటే చిన్న చిన్న పీపుల్ మనం ఎలా మోసపోతున్నారో, ఓటీపీలు అవసరం లేకుండా చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్. సో ఈ మొత్తాన్ని అరికడటానికి ఇప్పుడు అన్ని సైబర్ సెక్యూరిటీస్ కంపెనీస్ అన్నింటినీ దగ్గరికి తీసుకొచ్చి, ఒకే దగ్గర తీసుకొచ్చి, తాటి మీద తీసుకొచ్చి, ఒక సొల్యూషన్స్ ఏముంటాయి, మనం ఏం చేస్తే బాగుంటుంది, మనకి ఎలా ముందుకెళ్ళొచ్చు అనే దాని మీద ఈ కాన్ఫరెన్స్ సిఐఐ వారు నిర్వహిస్తున్నారు.
దానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనం తప్పకుండా ఈ నేను కూడా ఈ దీని గురించి నాలెడ్జ్ తెలుసుకుందాము. తప్పకుండా చాలా చాలా తెలుసుకున్నాం. ఏంటంటే క్వాంటమ్ రుద్ర దీని నుంచి వచ్చారు, మనకి ఇన్ఫోసిస్ సైబర్ సెక్యూరిటీ హెడ్స్ వచ్చారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అంతా వచ్చారు. సో వీళ్ళందరం కలిపి మొత్తం మీద ఒక మంచి సైబర్ మనకి ఎలా పీపుల్ని సేఫ్గా ఉంచాలనే దాని మీద డిస్కషన్ చేయటం ఆ, చాలా ఆనందంగా ఉంది. మంచి కాన్ఫరెన్స్ ఇది. ఈ ఈరోజు something should come come out of this this conference, ఒక మంచి ప్రోడక్ట్ కానీ. ఇప్పుడు అలాగే నేను నేను కూడా వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ పాలసీస్ ఏం అవసరం ఉంది మనకి, ఇంకా ఎలా వెళ్ళబోతున్నాం అనే దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం. సో మొత్తం మీద we want to bring out some good quality products from from out of here మన, సో that మన స్టేట్ మొత్తం సెక్యూర్గా ఉండేటట్టు చేసుకున్నాం అని చెప్పి ప్రయత్నాలు ఉన్నాం. Thank you.